హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు? అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఏప్రిల్ థర్టీ రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేను ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కాబట్టి మీకు ఇక్కడ డేట్ అయితే మెన్షన్ చేస్తున్నాను. ఇంకా మార్నింగే లేచానండి ఈరోజు మా మ్యారేజ్ డే, అందుకని చెప్పేసి ఇంకా టెంపుల్కి వెళ్ళాలి, ఇల్లంతా కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి, అలాగనే పూజ చేసుకోవాలి. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా పూజ చేసుకునేసి టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ఈరోజు ఎర్లీగానే ఫైవ్ ఓ క్లాక్ అలా లేచాను అనమాట. ఇంకా లేవంగానే మనం ఫస్ట్ బయట అంతా కడిగేసి ముగ్గులు పెట్టేసి ఇంకా ఆ తర్వాత ఇల్లంతా కూడా మోపు పెట్టేసి ఇదిగోండి ఇలా పూజ చేసుకుందాం అనుకునేసి ఇంకా పూజ రూమ్కి వెళ్ళి నేను పూజ చేసుకుంటున్నా. హెవీగా ఫుల్ వర్షం అన్నమాట. ఇంకా మీరు ఇంట్రోలో చూస్తారు కదా, ఇంకా ముందు వీడియోలో ఫుల్గా హెవీ రెయిన్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నా పూజ అయితే ఆపకుండా నేను పూజ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసి ఇంకా శివుడిది విగ్రహం అన్నమాట, చిన్నది. ఇలా మీషోలోను షాప్సీలోను తీసుకొని కూడా చాలా రోజులైందనమాట. ఇలా ధూప్ స్టిక్స్ కూడా వాళ్ళే ఇచ్చారు, మనం వెలిగించామనుకోండి బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంక ఇలా వెలిగించి పెట్టాను. ఇంకా రాధాకృష్ణుల విగ్రహం ఉంటే దానికి కూడా పూజ చేసుకున్నాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మ్యారేజ్ డే, అందుకని చెప్పేసి ఈరోజు టెంపుల్కి అయితే రెడీ అయినాము. లడ్డు, స్వీని, మా బాబు, నేను, మా వారు అందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాము. ఇదిగోండి మార్నింగ్ నైన్కి వెళ్దాం అనుకున్న టెంపుల్కి లెవెన్ థర్టీ అవుతుంది. మన ఆడవాళ్ళది అసలు అయిపోదు కదా, ఇంక ఇంట్లో పనులు కూడా ఎంత చేసినా అసలు ఒడుస్తలేవు. ఫైనల్గా ఈ టైంకి రెడీ అయినాము. ఇంకా టెంపుల్కి ఏ టెంపుల్కి అనేది మీకు వ్లాగ్లో షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మా పైన ఉండాలని, ఇలాంటి పెళ్లి రోజులు మేము ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా పైన ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నా.
ఇదిగోండి ఈరోజు అక్షయ తృతీయ, అందులోనూ మా మ్యారేజ్ డే కాబట్టి ఇంకా దేవుడికైతే పూలతో అలంకరించాను. ఇంకా బయట నుండి పూలు ఎక్కువగా తీసుకురాలేదు, కానీ ఈరోజు మందార చెట్టుకి పూలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇంకా మా వారితోనైతే తెప్పియలేదు. ఇంకా ఏదైనా స్పెషల్ పండగలు కానీ ఇలాంటి పెళ్లి రోజు కానీ బర్త్డేస్ కానీ ఇలా ఉన్నప్పుడు బయట నుంచి పూలు అలా తెప్పించేదాన్ని, కానీ ఇంకా చెట్లకే బాగా పూచినాయి అనమాట పూలు, అందులోనూ మందార పూలు కదా అని చెప్పేసి ఇంకా వాటితోనే నిండుగా అలంకరించాను అనమాట. ఇలా మన చెట్లకి పూచిన పూలతో పూజ చేసుకున్నాం అనుకోండి ఇంకా ఎక్కువగా పుణ్యం కూడా వస్తుందని చెప్పేసి అయ్యవారు చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఎలాగూ చెట్లకున్న పూలు మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, దేవుడికి పెడితే మంచిది అని చెప్పేసి ఇంకా వాటితోనే పూజ చేసుకునేసి ఇదిగోండి టెంపుల్కి అందరం కూడా బయలుదేరిపోతున్నాము.
ఇదిగోండి ఇంకా మామయ్య వాళ్ళ కూతుర్లు ఇద్దరు వచ్చారనమాట. స్వీని మీ అందరికీ తెలుసు కదా, ఇంకా చిన్న పాప కూడా వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి చెల్లి అయితే టెంపుల్కి రానని చెప్పింది అనమాట. అమ్మ వాళ్ళ ఊరి దగ్గర నుండి ఇందాకనే వచ్చింది. ఇదిగోండి వెనకాల చిన్ను, పాప, చెల్లి ముగ్గురు అయితే వస్తున్నారు. ఇంక ఇలాగో మామయ్య వాళ్ళ కూతురు ఇంట్లో పడుకొని ఉందని చెప్పేసి ఇంకా చెల్లిని రమ్మన్నాము. చెల్లి అయితే టెంపుల్కి రానంది, అందుకని చెప్పేసి ఇంకా వీళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోతారు. ఇంకా పాపను తీసుకువెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా పాప చిన్న పాప కదండి, మళ్ళీ పాలకి ఏడుస్తుంది అని చెప్పేసి ఇంకా తీసుకువెళ్ళట్లేదు అనమాట. మేమందరం కూడా బయలుదేరుతున్నాం. చిన్ను మీ అందరికీ ఇదిగోండి మా చిట్టి తల్లి ఇంకా అందరినీ గుర్తుపడుతుంది అనమాట. మాటలు కూడా మంచిగా మాట్లాడుతుంది. ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా మా వారైతే త్వరగా బయలుదేరిపోదామని చెప్పేశారు. ఇంకా సరే అని చెప్పేసి అప్పటికే ఫుల్ ఎండ అండి, అసలు విపరీతమైన ఎండ అనమాట లెవెన్ థర్టీకే. ఇంకా అందరికీ కూడా బాయ్ చెప్పేసి ఇక వెళ్తున్నాము. ఇంక ఇంటికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. ఆల్రెడీ లెవెన్ థర్టీ, ఇప్పటి వరకు ఇంకా బ్రేక్ఫాస్ట్ అలా ఏం తినలేదన్నమాట. ఇంకా టీ తాగేసి బయలుదేరుతున్నాము. ఇంకా లడ్డు అయితే ఇంకా ఎగ్జామ్ ఉంది, టెంపుల్ అయిపోయి టెంపుల్ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా తననైతే కాలేజ్ దగ్గర అంటే సెంటర్ దగ్గర అయితే వదిలేసి రావాలి. తర్వాత మళ్ళీ ఈవినింగ్ వస్తుంది.
టెంపుల్కి అయితే బయలుదేరినాము. హాయ్ చెప్పు
Hi.
Laddu. Hi. Hi అక్క. స్వీని హాయ్ అక్క. గున్ను గున్ను గున్ను.
Present. Present. Present present.
Friends, ఇంకా ఎప్పుడు కానీ ఏ మ్యారేజ్ డే అయినా కూడా, బర్త్డే ఫంక్షన్స్ అయినా అన్నిటికీ ఆ అమ్మవారి దర్శనం అయితే చేసుకొచ్చుకుంటాము. ఇప్పుడైతే భద్రకాళి టెంపుల్కి వెళ్తున్నాము. చాలా వీడియోస్లో భద్రకాళి టెంపుల్ గురించి మీకైతే చూపించాను, కానీ ఇంకా మాకు సెంటిమెంట్ అనమాట.
Daddy ముందు ఫోటోలు దిగచ్చు డాడీ.
అందుకని ఇప్పుడు భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకుందాము. అలాగనే వీలైతే వేయి స్తంభాల గుడి దర్శనం కూడా చేసుకుంటాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక లడ్డు, స్వీని, నేను, మా వారు, బాబు అందరం కూడా వచ్చేసాము. మా వారైతే కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళారు. ఇంకా ఈలోగా కాళ్ళు అయితే ఎక్కువగా కాలుతున్నాయి అనమాట. ఇంకా అక్కడ నించోడానికి కూడా లేదు, అందుకని చెప్పేసి ఇలా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళేసి మనం కాళ్ళు కడుక్కునే లోపు వచ్చేస్తారని చెప్పేసి ఇంకా మా వారి గురించి అయితే వెయిట్ చేసాము. ఇంకా తను కూడా వచ్చారు. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లోనే మనకు గోశాల ఉంటుందన్నమాట. ఇంకా ఆవులు అన్నీ కూడా ఉంటాయి. మనం ఇక్కడ మనీ పెట్టేసి మేత కూడా తినిపించవచ్చు అనమాట ఆవులకి. ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి ఎంత ఇస్తారో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఒకటే అండి గడ్డి పరక, అది వచ్చేసి టెన్ రూపీస్ అంట. ఇంకా సరేలే వాళ్ళు కూడా వెళ్ళి కోసుకొని రావాలి కదా అని చెప్పేసి ఇంకా కొంచెం అయితే ఆవులకు ఇలా తినిపించేసి ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇలా ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి. ఇంకా మధ్యలో కృష్ణుడు, చుట్టూ ఆవుల మంద ఎంత ప్లెజెంట్గా ఉంటుంది కదా, చాలా ఇష్టం అన్నమాట నాకు. ఇంకా మనం టెంపుల్ లోపలికి ఎంటర్ కాగానే ఇక్కడ గణపతి అంటే ఆ విఘ్నేశ్వరుడు ఉంటాడు. ఇంకా విఘ్నేశ్వరుడిని దర్శనం చేసుకునేసి ఇంకా ఆ తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి.
ఇంతకుముందు వచ్చినావా భద్రకాళి టెంపుల్కి?
ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం.
అవునా, అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకో మంచిగా.
ఇంకా ఈ రోజు నుంచి స్వామి అమ్మవార్ల కళ్యాణము అలాగనే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి పబ్లిక్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నారు. దగ్గర దగ్గరగా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టిందనమాట దర్శనానికి. ఇంకా నాతో పాటుగా మీరు అందరూ కూడా దర్శనం చేసుకుంటారనే ఉద్దేశంతో అమ్మవారిని అయితే కొంచెంగా వీడియో తీశాను. అది తప్పని నాకు కూడా తెలుసు, బట్ అమ్మ ఆశీస్సులు నాకే కాకుండా మీ అందరికీ కూడా ఉండాలని చెప్పేసి కొంచెంగా, అంటే ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే వచ్చి చూడగలుగుతారు, ఎక్కడో ఉన్న వాళ్ళకైతే తెలియదు కదా, అందుకని చెప్పేసి అమ్మవారిని కొంచెంగా అయితే వీడియో తీసి చూపించాను. మా వరంగల్ భద్రకాళి అమ్మవారి దర్శనం నాతో పాటు మీరు కూడా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి స్వామివారు అయితే అంటే అయ్యవారు అయితే అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నారు.
ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. మా మ్యారేజ్ డే కాబట్టి మీరు అందరూ బ్లెస్ చేస్తారని, మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా. బాయ్ అండి. Thank you for watching.